నువ్వు విజయాన్ని కోరుకుంటే భయాన్ని విడిచిపెట్టు. మనసుతో నన్ను నమ్మి ముందుకు వెళ్ళు. నీ తోడుగా నేనుంటా.
वस्यामसिताङ्गो मा दिशि रक्षतु सर्वदा। आग्नेयां च रुरुः पातु दक्षिणे चण्डभैरवः। क्रोधनः पातु उन्मत्तः पातु पश्चिमे। वायव्यां मां कपाली च नित्यं पायात् सुरेश्वरः। भीषणो भैरवः पातु उत्तरास्यां तु सर्वदा। संहार भैरवः पायादीशान्यां च महेश्वरः।
मङ्गलप्रदाय गोतुरङ्गते नमः शिवाय। गङ्गया तरङ्गितोत्तमाङ्गते नमः शिवाय।
నువ్వు ఎంత మంచివాడైనా, నీ మనసు ఎంత గొప్పదైనా, నువ్వు ఆర్థికంగా ఎదగనంత కాలం ఈ సమాజం నిన్నొక చేతకాని వాడిలానే చూస్తుంది.
స్థానిక ఎలక్షన్లో భాగంగా మన గుండారం గ్రామంలో ఎస్టీ రిజర్వేషన్ వచ్చినందున నేను నా భార్య భానుత్ లక్ష్మిని నా తరపున నేను నిలబెడుతున్నాను. వీటితో పాటు గుండారం గ్రామంలో ప్రతి ఒక్క కుల సంఘాలు నాకు సపోర్ట్ చేస్తాయని నేను ఆశపడుతున్నాను. వీటిలో భాగంగా ఇవాళ గుండారం గ్రామంలో మాదిగ సంఘం, అంబేద్కర్ సంఘం సభ్యులు నాకు దేవుడిలాగా ఆదుకొని ఇవాళ నాకు ఏకగ్రీవంగా మద్దతు తెలిపినందుకు వారికి జీవితాంతం మేము నా కుటుంబ సభ్యులం అందరం రుణపడి ఉంటాం. అయితే మాదిగ సంఘం సభ్యులకు మేము తెలుసుకుంటే ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటంటే, ఇక్కడ సంఘానికి ప్రహరీ గోడ లేదు. ఆ సంఘానికి ప్రహరీ గోడ నిర్మించేటట్టు సహకరిస్తాం. దాంతోపాటు ఒక వీరికి ఫంక్షన్ హాలు ఏర్పాటుకు జాగా ఉంది, కానీ అక్కడ ఏర్పాటు చేయడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు ఇప్పటిదాకా. ఆ ఫంక్షన్ హాల్ ఏర్పాటు కోసం నా వరకు నేను కృషి చేస్తానని కోరుకుంటున్నా. అంతేకాకుండా అక్కడ బావి ఉంది, బావి చుట్టూ ఒక గ్రిల్ ఏర్పాటు కోసము మా వరకు నేను సహకరిస్తానని తెలుపుతున్నా. అంతేకాకుండా మొదటి ప్రాధాన్యతగా నేను కానీ నా భార్య కానీ గెలిచినప్పుడు మొదటి ప్రాధాన్యత మాదిగ సంఘ సోదరులు ఏదైతే చెప్తారో మొదటి అవకాశం వాళ్ళకే ఇచ్చి వారు చెప్పిన విధంగానే నడుచుకుంటానని ఈరోజు కోరుకుంటున్నా. ఈరోజు ఇంత పెద్ద పోటీ వ్యవస్థలో కూడా నాకు నా కుటుంబానికి ఇంత తోడున్న ఈ మాదిగ సంఘ సభ్యులందరికీ, ఆ సంఘ వ్యవస్థలందరికీ, అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, గుండారం ప్రజలకు ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు, ఈ ప్రజలకు ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటాను. ఇంతకుముందు నేను గుండారం గ్రామంలో ప్రతిరోజు నేను చేసే సేవలు దాదాపు 1,30,000, సారీ, ఒక 130 రైస్ బ్యాగులు పంచినాను. దాంతో పాటు గుండారం ప్రజలకు భూములు ఇప్పించడానికి 14 రోజులు జైలుకు పోయినాను. దాంతో పాటు గుండారం ప్రజలకు భూమి రావడానికి ఆర్డీఓ లెవెల్లో ఆఫీసర్ని తీసుకొచ్చి మీరు ఏ పంట వేసారనే పొజిషన్ తీసుకుపోయినాను. అంతేకాకుండా గుండారం ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ముందు వరుసలో ఉన్నాను. నేను గెలిచిన తర్వాత కూడా అంతకంటే ఎక్కువగా మీతోటే ఉంటాను, మీతోటే మమేకమవుతాను. నేను ప్రజలతోటే బతుకుతాను, ప్రజలతోటే చచ్చిపోతాను తప్ప నాకు వేరే ఆశలు లేదు, ఆశయాలు లేవు. కాబట్టి దయచేసి గుండారం యువకులు, అమ్మలు, అక్కలు ఒక్కసారి ఆలోచించి నాకు ఓటేస్తే గుండారం ప్రజల డెవలప్మెంట్ కోసం నేను చేయవలసిన పనులన్నీ ఖచ్చితంగా చేస్తాను. దానికి ఒక ప్రతిదీ కాపీ కూడా విడుదల చేస్తానని కోరుకుంటున్నాను. జై భీమ్, జై గుండారం.
అన్నిటికన్నా అతిపెద్ద జబ్బు క్యాన్సరు, గుండె జబ్బు కాదయ్యా, పేదరికం. పేదరికాన్ని మించిన శిక్షే లేదయ్యా.
రాజశేఖర, నువ్వు మారావని నేను నమ్ముతున్నాను. ఈసారి నా ఓటు నీకే, నీ పార్టీకి కాదు.
మంగళప్రదాయ గోతురంగతే నమః శివాయ. గంగయా తరంగితోత్తమాంగతే నమః శివాయ.
ఓం నమో నమో.